ద్వారానే మా జీవితంలో ఉన్నటువంటి బాధలను తొలగించుకొని నేడు మేమెంతో మనశ్శాంతి, సంతోషము, సమాధానం అనుభవిస్తున్న వారమై ఆ యొక్క దేవాది దేవుడిచ్చేటువంటి ఆ గొప్ప సంతోష సమాధానమును మీ మధ్యకు మేము తీసుకురావటం జరిగింది. కనుక ఇది ఏదో మా యొక్క స్వార్థముతో, స్వలాభముతో, వేరొక ప్రచారంతో కాదు, కానీ ఎలాంటి స్వలాభము స్వార్థము లేకుండానే కేవలము దేవాది దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి ఆ యొక్క ప్రేమను మీ మధ్యకు తీసుకురావాలి అనేటువంటి ఒక ప్రయాసే ఈ ప్రయత్నం. కనుక ప్రియమైన సహోదరుల సహోదరి, ఈ యొక్క మాటలు వింటూ ఉన్నటువంటి మీరు సత్యం అనేది ఏమిటో పరిశీలన చేసి ఏ బోధ మీ యొక్క మనస్సుల్లో జీవితాల్లో ఉన్నటువంటి బాధను తొలగించగలదో దాన్ని మీరు అధ్యయనము చేయవలసిన, పరిశీలన చేయవలసినటువంటి అవసరత ఉంది. నేడు దినాన గుడ్డిగా ప్రతి ఒక్కరూ దేనిని పడితే దానిని అనుసరించడం, వెంబడించడం, దేనిని పడితే దానిని చేయటం కాదు. కానీ ప్రతి వ్యక్తికి కూడా స్వాతంత్రం ఉంది, ప్రతి వ్యక్తికి కూడా జ్ఞానం ఉంది, ప్రతి వ్యక్తికి కూడా తెలివి ఉంది. కనుక తెలివి, ఆ యొక్క జ్ఞానము అనేది వ్యర్థము కాకూడదు. దైవ జ్ఞానాన్ని ఈ దినము కలిగి మనిషిలో ఉన్నటువంటి జ్ఞానమునకు పదును పెట్టి సత్యమేదో, అసత్యమేదో, మంచి ఏదో, చెడు ఏదో, మేలు ఏదో, కీడు ఏదో, స్వర్గం ఏదో, నరకం ఏదో, దేవుడు ఏదో, కానిదేదో పరిశీలన చేసి సత్యవంతం అయినటువంటి సత్యమును వెంబడించాలి అని మిమ్మల్ని కోరటం జరుగుతుంది. కనుక ప్రియ సహోదరుడా సహోదరి, ఈ ఉదయం మీ మధ్యకు వచ్చినటువంటి మా అందరి జీవితంలో దేవాది దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క బోధ ద్వారా మా జీవితంలో మేము అనుభవిస్తున్నటువంటి ఆ యొక్క శాంతి, సమాధానము, సంతోషం మీరు కూడా అనుభవించాలి అని మిమ్మల్ని ఎంతో ప్రేమతో మిమ్మల్ని బ్రతిమలాడుతూ ఉన్నాం. అవును, దేవాది దేవుడు మానవ జాతిని ప్రేమించి మనుషుల్లో ఉన్నటువంటి ఆ యొక్క దుఃఖమును, కలవరమును, అశాంతిని, మనుషులు అనుభవిస్తున్నటువంటి వేదనను, చింతను తీసివేయాలని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల నాడు ఈ భూమి మీదకి పరలోకపు వైభవాన్ని విడిచిపెట్టేసి రిక్తుడుగా, దీనుడుగా తన్ను తాను తగ్గించుకున్నవాడు యేసు క్రీస్తు ప్రభు అన్నటువంటి నామధేయంతో ఈ యొక్క లోకమునకు ఆయన అవతరించారు. యేసు అన్నటువంటి పేరుకు రక్షకుడు అనేటువంటి అర్థం ఉంది. ఏమిటి, ఎవరిని రక్షించడానికి వచ్చాడు అంటే, ప్రియమైన సహోదరుడా సహోదరి, పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు యొక్క లోకమునకు వచ్చాడు అనేటువంటి విషయం బైబిల్ గ్రంథంలో స్పష్టంగా ఉంది. ఎవరు పాపులు అని మీరు ప్రశ్నించవచ్చు. ఈరోజు మనిషి చేస్తున్నటువంటి పుణ్యదానము, నేత్రదానము, అన్నదానము, గోదానము, భూదానము, లేక పడి మరి ఆచారాలు, పూజ పునస్కారాలు, ఇవన్నీ కూడా మనిషి యొక్క జీవితంలో పుణ్యము తీసుకొస్తున్నాయి. కానీ మనిషిలో ఉన్నటువంటి దుఃఖానికి, కలవరానికి, అశాంతికి గల కారణమైనటువంటి పాపాన్ని తీసివేయలేకపోతున్నాయి. కనుక ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు, ఆ స్వర్గలోకాన్ని పొందుకోలేకపోతున్నారు అని బైబిల్ గ్రంథములో సూటిగా స్పష్టంగా రాయబడింది. కనుక మీరు గమనిస్తే, గ్రహిస్తే ఈ రోజు మీరు ఈ యొక్క లోకపరముగా ధనధాన్యాదులు, ఆస్తుపాస్తులు, మేడమిద్దలు ఎన్నో ఉండొచ్చు, కానీ మనసులో నెమ్మది ఉందా? మనసులో సంతోషం ఉందా? మనసులో సమాధానం ఉందా? మీ మనసు ప్రశాంతంగా ఉందా? దానికి గల కారణం ఏమిటంటే ప్రేమల సహోదరుడా సహోదరి, పాపం అనేది మనిషిని ఏలుబడి చేస్తూ ఉంది. పాపం అనేది మనిషి యొక్క హృదయంలో కలవరాన్ని పుట్టిస్తుంది. పాపం అనేది మనిషిని దేవుని నుండి దూరం చేస్తుంది. చివరికి పాపం యొక్క పర్యవసనం, పాపం యొక్క ఫలితం ఏమిటి అంటే నిత్య అగ్నిగుండం అనబడుతున్నటువంటి నరక శిక్షలోనికి తీసుకువెళ్తుంది. అగ్ని ఆరదు, పురుగు చావదు అనే ఆ భయంకరమైనటువంటి నరక శిక్ష మానవుడు అనుభవించకూడదు అని దేవాది దేవుడు మానవుడిగా మనుషుడిగా యొక్క లోకమునకు వచ్చాడు. కనుక ఎవరైతే ఈ యొక్క సత్యాన్ని గ్రహించి నేను పాపము కలిగిన వ్యక్తిని, జన్మతః నేను పాపని, నాలో పాపముంది, ఆ పాపమే ఈ రోజు నాపై ప్రభుత్వం చేస్తుంది, ఆ పాపమును బట్టి నాకు మనశ్శాంతి లేదు అని గ్రహిస్తారు. ఆ పాపాన్ని మీరు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా తొలగించుకోవటానికి ఒక సదా అవకాశం దేవుడు అద్భుతమైనటువంటి ఆ యొక్క అవకాశాన్ని మీకు ఇస్తూ ఉన్నాడు. కనుక ఈ యొక్క సమయాన్ని మీరు దుర్వినియోగం చేసుకోవద్దు. ప్రియ సహోదరుడా సహోదరి, మీరు పాపులు అనేటువంటి సత్యాన్ని మీరు గ్రహించగలిగినట్లయితే నేనే ఆ ప్రేమమైనటువంటి దేవుడు, పాపము లేని పరిశుద్ధుడైనటువంటి దేవుడు పాపము క్షమించడానికి ఈ యొక్క సమయంలో మీతో మాట్లాడుతూ ఉన్నాడు. పాపము క్షమించే అధికారం ప్రభువైన యేసు క్రీస్తు వారికే ఉంది. కారణం ఏమిటి అంటే ఆయన పాపము లేనివాడు, పాపము చేయనివాడు, పాపము ఎరుగునవాడు, పాపంలో చేరక ప్రత్యేకముగా జీవించినవాడు. నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును అని యొక్క లోకానికి ఆయన ఛాలెంజ్ చేశాడు. నేటికి ఆయన ఇసుమంత పాపాన్ని ఏ ఒక్కరు కూడా చూపలేకపోయారు. కనుక ఆయన పరిశుద్ధుడైనటువంటి దేవుడు, ఆ పరిశుద్ధుడైనటువంటి ప్రేమమైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు. నా కుమారుడా, నీ హృదయం నాకేమో అని. ఈరోజు మీ యొక్క ఆసుపాసులు, మీ యొక్క ధనధాన్యాదులు, మీ నుండి వెండి బంగారాలు ఆయన ఆశించి మిమ్మల్ని పిలవటం లేదు. కేవలం మీలో ఉన్నటువంటి పాపమును తీసివేసి మీకు మనశ్శాంతిని, సంతోషమును, సమాధానమునిచ్చి ఈ యొక్క లోకయాత్ర ముగించిన తదుపరి ఆ ముక్తి మార్గంలో ఉన్న యేసు ప్రభువారు స్వర్గలోకాన్ని మీకు ఇవ్వాలని ఆయన ఆహ్వానిస్తూ ఉన్నారు. కనుక ఎవరైతే ఈ యొక్క ఆహ్వానాన్ని మీరు గమనించి గుర్తించి మీలో ఉన్న పాపపు స్థితి విషయమై పశ్చాత్తాపడి యేసు ప్రభువా నా పాపమును క్షమించు అని చిన్న ప్రార్థన మీ యొక్క మనసులో మీరు చేసుకోగలిగితే తక్షణమే మీ పాపాలు క్షమించి మనశ్శాంతిని మీకు ఇచ్చి మోక్ష మోక్ష రాజ్యానికి మిమ్మల్ని అర్హులుగా చేస్తాడు. కనుక ప్రియమైన సహోదరుడా సహోదరి, ఇంకా మీ యొక్క జీవితంలో ఇంకేమైనా ఆత్మీయ వివరాలు మీకు కావాల్సి వస్తే ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల పది గంటలకు బొబ్బిలిలో అప్పయ్యపేట వెళ్ళే దారిలో బేతేలు ప్రార్థనా మందిరం ఉంది. దైవ ఆరాధన లేక పూజ జరుగుతుంది. అలాగే ఇంకా ఏమైనా దేవి పుష్యమింగి చేతక శక్తుల చేత, ఆర్థికపరమైన ఇబ్బందుల చేత, మానసిక రుగ్మతల చేత, వ్యాధి బాధల చేత బాధపడుతున్న వారి కొరకు ప్రతి గురువారం సాయంత్రం ఏడు గంటలకు అక్కడ ప్రత్యేకమైన ప్రార్థనలు దైవజనులు చేస్తారు. వచ్చి మీరు ఆ యొక్క దీవెనలు పొందుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.
పరిశుద్ధుడైన తండ్రి, ఈ మాటలు మీరు ఫలింపచేసి దీవించి మొక్క వలె నాటించమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
కుమారుడు యేసు మసీహుకి, రాజుల రాజు యేసు క్రీస్తు ప్రభుకి, పాపుల రక్షకుడు యేసు క్రీస్తు ప్రభుకి జై.